Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో నాడీ వ్యవస్థ పార్ట్ 2లో భాగంగా స్వయం చోదిత పరిధీయ నాడీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. గత వీడియోలో పార్ట్ 1లో భాగంగా కేంద్ర నాడీ వ్యవస్థ గురించి వివరించడం జరిగింది. చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. పరిధీయ నాడీ వ్యవస్థ. ఈ పరిధీయ నాడీ వ్యవస్థనే పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ అని అంటాం. ఇది ఎలా ఏర్పడుతుందంటే మెదడు, వెన్నుపాము నుండి వచ్చే నాడులన్నీ కలిసి పరిధీయ నాడీ వ్యవస్థ ఏర్పడును. పరిధీయ నాడీ వ్యవస్థలో మొత్తం నాడుల సంఖ్య 43 జతలు. వీటిలో 12 జతలు కపాల నాడులు, 31 జతలు వెన్నునాడులు ఉంటాయి. మరి మొదట కపాల నాడుల గురించి తెలుసుకుందాం. కపాల నాడులు అనేవి మెదడు వివిధ భాగాల నుండి ఉద్భవిస్తాయి. ఇవి మళ్ళీ తిరిగి అవి చేసేటువంటి పనిని బట్టి 3 రకాలు. అవి 1 జ్ఞాననాడులు, 2 చాలకనాడులు, 3 మిశ్రమనాడులు. ఈ జ్ఞాననాడులు అనేవి ఏం చేస్తాయంటే జ్ఞానేంద్రియాల నుండి ప్రచోదనాలను లేదా సమాచారాన్ని మెదడు లేదా వెన్నుపాముకు చేరవేస్తాయి. మరి చాలకనాడుల పని ఏమిటంటే మెదడు లేదా వెన్నుపాము నుండి ప్రచోదనాలను టార్గెట్ ఆర్గాన్ లేదా జ్ఞానేంద్రియాలకు తిరిగి చేర్చి కండరాలు కదిలేటట్టు చేస్తాయి. మిశ్రమనాడులు 2 పనులను నిర్వర్తిస్తాయి. మరి 12 జతల కపాల నాడుల్లో 1, 2, 8 జతల కపాల నాడులు జ్ఞాననాడులైతే 3, 4, 6, 11, 12 జతల కపాల నాడులు చాలకనాడులు. 5, 7, 9, 10వ జత కపాల నాడులు మిశ్రమనాడులుగా చెప్పవచ్చు. ఇప్పుడు కపాల నాడుల గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మొదటి కపాల నాడి ఘ్రాణనాడి. దీనినే ఆల్ఫాక్టరీ నెర్వ్ అని అంటాం. ఇది ఒక జ్ఞాననాడి. ఇది శరీరంలో ఎక్కడి నుండి ప్రారంభమవుతుందంటే నాసికా కక్షలో ఘ్రాణ ఉపకళ వద్ద ప్రారంభమవుతుంది. ఈ నాసికా కక్షను ఆవరించి ఉండే ఘ్రాణ ఉపకళనే స్నెడేరియన్ మెంబ్రేన్ అని కూడా అంటాం. ఇక్కడ నుండి ప్రచోదనాలను మస్తిష్కార్ధగోళాలలోని శంకులంబిక లేదా టెంపోరల్ లోబ్ వరకు తీసుకువస్తుంది. నెక్స్ట్ రెండవ జత కపాల నాడి దృక్నాడి. దీనినే ఆప్టిక్ నెర్వ్ అని అంటాం. ఇది కూడా ఒక రకమైనటువంటి జ్ఞాననాడి. ఇది రెటీనా నుండి ప్రారంభమై అనుకపాల లంబిక వరకు ప్రచోదనాలను తీసుకువెళ్తుంది. ఈ అనుకపాల లంబికనే ఆక్సిపిటల్ లోబ్ అని కూడా అంటాం.
నెక్స్ట్ మూడవ జత కపాల నాడిని నేత్రీయ చాలక నాడి అని అంటాం. దీనినే ఆక్యులోమోటార్ నెర్వ్ అని కూడా అంటారు. ఇది ఒక రకమైన చాలక నాడి. ఇది మధ్య మెదడు ఆధారం నుండి బయలుదేరి కంటిలోని నిమ్న అవనమ, ఊర్ధ్వ నిమ్న మధ్య రుజు కండరాలకు ప్రచోదనాలను చేరవేస్తుంది. నెక్స్ట్ నాలుగవ జత కపాల నాడిని అనుభూత నాడి అని అంటాం. దీనినే ప్యాథటిక్ are trochlear nerve అని కూడా అంటాం. ఇది ఒక చాలక నాడి. మధ్య మెదడు ఆధారం నుండి ప్రారంభమై కన్నుగుడ్డుకు చెందినటువంటి ఊర్ధ్వ అవనమ కండరాలకు ప్రచోదనాలను చేరవేస్తుంది. నెక్స్ట్ ఐదవ కపాల నాడి త్రిధార నాడి. దీనినే ట్రైజెమినల్ నెర్వ్ అని కూడా అంటాం. ఇది ఒక మిశ్రమ నాడి. ఇది పాన్స్ వెరోలి వద్ద ప్రారంభమవుతుంది. ఈ నాడికి మూడు శాఖలు ఉంటాయి. అవేమిటంటే 1 నేత్రీయ శాఖ, 2 జంబికా శాఖ, 3 అధోహను శాఖ. ఈ నేత్రీయ శాఖనే ఆప్తాల్మిక్ బ్రాంచ్ అని, జంబికా శాఖను మ్యాగ్జిల్లరీ బ్రాంచ్ అని, అధోహను శాఖను సబ్ మాండిబ్యులార్ బ్రాంచ్ అని అంటాం. ఈ త్రిధార నాడి ఏం చేస్తుందంటే, ఇది ఒక మిశ్రమనాడి కాబట్టి జ్ఞాన ప్రచోదనాలను తీసుకువస్తుంది, అలాగే చాలక ప్రచోదనాలను తీసుకువెళ్తుంది. మరి జ్ఞాన ప్రచోదనాలను ఎక్కడి నుంచి తీసుకొస్తుందంటే కంటిలోని కంజెక్టివా, అశ్రుగ్రంథులు, కనురెప్పలు, తాలువు, దంతాలు, పెదవులు, ముక్కు, నాలుక, కణిత భాగాల నుండి జ్ఞాన ప్రచోదనాలను తీసుకొస్తుంది. అలాగే అశ్రుగ్రంథులు, క్రింది దవడ కండరాలు, అధోజంబిక, అధోజీవికా గ్రంథులకు చాలక ప్రచోదనాలను తీసుకువెళ్తుంది. నెక్స్ట్ ఆరవ జత కపాల నాడిని అబ్డుసెన్స్ నాడి అని అంటాం. ఇది అతి చిన్న కపాల నాడి. ఇది ఒక చాలక నాడి. ఇది పాన్స్ వెరోలి వద్ద నుండి ప్రారంభమై కంటి యొక్క పార్శ్వ రుజు కండరాలకు, నిమేషక పటలానికి ప్రచోదనాలను చేరవేస్తుంది. నెక్స్ట్ ఏడవ జత కపాల నాడి ఆస్యనాడి. దీనినే ఫేషియల్ నెర్వ్ అని కూడా అంటాం. ఇది మిశ్రమ నాడి. ఇది పాన్స్ వెరోలి నుండి ప్రారంభమై జ్ఞాన ప్రచోదనాలను రుచిమొగ్గల నుండి తీసుకువస్తుంది. అలాగే చాలక ప్రచోదనాలను ఆస్యకోరము, లాలాజల గ్రంథులకు చేరుస్తుంది. నెక్స్ట్ ఎనిమిదవ జత కపాల నాడి శ్రవణ నాడి. దీనినే ఆడిటరీ నెర్వ్ అని అంటాం. ఇది ఒక జ్ఞాననాడి. దీనినే వెస్టిబ్యులో కాక్లియర్ నెర్వ్ అని కూడా అంటాం. ఇది లోపలి చెవి నుండి మెదడుకు ప్రచోదనాలను చేరవేస్తుంది.
నెక్స్ట్ 9వ కపాల నాడి జిహ్వగ్రసని నాడి. దీనినే గ్లాసోఫారెంజియల్ నెర్వ్ అని అంటాం. ఇది ఒక మిశ్రమ నాడి. మిశ్రమ నాడి అంటే ఇందులో చాలక తంతువులు ఉంటాయి, అలాగే జ్ఞాన తంతువులు కూడా ఉంటాయి. ఇందులో చాలక తంతువులు అనుమస్తిష్కం వద్ద ప్రారంభమై గ్రసని కండరాలకు, అలాగే పెరోటిడ్, అధోజిహ్విక, అధోహను లాలాజల గ్రంథులలో అంతమవుతాయి. ఈ నాడిలోని జ్ఞానతంతువులు నాలుక పరాంతం నుండి జ్ఞాన ప్రచోదనాలను మజ్జాముఖానికి చేరుస్తాయి. నెక్స్ట్ 10వ జత కపాల నాడిని వేగస్ నాడి అని అంటాం. ఇది ఒక మిశ్రమ నాడి, మజ్జాముఖం నుండి ఏర్పడును. ఇక్కడ చాలక నాడీ తంతువులు అనేవి ఊపిరితిత్తులు, ఆహారవాహిక, జీర్ణాశయం, పేగు లాంటి అవయవాల కండరాల్లో అంతమవుతాయి. ఈ భాగాల్లో ఏర్పడినటువంటి జ్ఞానతంతువులు ఈ నాడి ద్వారా తిరిగి మజ్జాముఖానికి చేరుతాయి. ఈ వేగస్ నాడి అనేది కపాల నాడులన్నింటిలోనూ ప్రధానమైనది, పెద్దది. ఇది హృదయ స్పందన, క్లోమగ్రంథి స్రావాలను నియంత్రించును. ఇది పరీక్షల దృష్ట్యా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ 11వ కపాల నాడి కశేరు అనుబంధ నాడి. దీన్నే స్పైనల్ యాక్సెసరీ నెర్వ్ అని అంటాం. ఇది ఒక చాలక నాడి. ఇది మజ్జాముఖం నుంచి ఏర్పడుతుంది. దీని చాలక శాఖలు అనేవి గ్రసని, స్వరపేటిక, భుజ కండరాలకు, మెడ కండరాలకు ప్రచోదనాలను చేరవేస్తాయి. నెక్స్ట్ చివరిది 12వ కపాల నాడి జిహ్వ అధోనాడి. దీన్నే హైపోగ్లాసల్ నెర్వ్ అని అంటాం. ఇది ఒక చాలక నాడి. ఇది కూడా మజ్జాముఖం నుండే ఏర్పడుతుంది. ఈ నాడిలోని చాలక తంతువులు నాలుక యొక్క కండరాలకు ప్రచోదనాలను చేరుస్తాయి. తద్వారా మాట్లాడడం, ఆహారాన్ని కలియబెట్టడం, మింగడం వంటి క్రియలలో నాలుక కదలికలను ఈ నాడి నియంత్రిస్తుంది. ఇప్పటి వరకు కపాల నాడుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు కశేరు నాడులు లేదా వెన్నునాడులు అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ కశేరు లేదా వెన్నునాడులు అనేటివి 31 జతలు ఉంటాయి. ఇవి వెన్నుపాము నుండి ఏర్పడతాయి. వెన్నుపాములో పృష్ఠమూలము, ఉదరమూలము కలయిక వల్ల ఈ నాడులు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా మిశ్రమ నాడులే. మరి ఇవి విస్తరించి ఉన్న ప్రదేశాన్ని బట్టి 5 సమూహాలుగా విభజించవచ్చు. అవేమిటంటే గ్రీవ కశేరుకాలు, ఇవి 8 జతలు ఉంటాయి. ఎక్కడుంటాయంటే మెడ ప్రాంతంలో విస్తరించి ఉంటాయి. నెక్స్ట్ ఉరహ్ కశేరుకాలు, ఇవి 12 జతలు ఉంటాయి, ఉరహ్ ప్రాంతంలో ఉంటాయి. కటి కశేరుకాలు 5 జతలు ఉంటాయి, ఇవి కటి ప్రాంతంలో విస్తరించి ఉంటాయి. త్రిక కశేరుకాలు 5 జతలు ఉంటాయి, త్రిక ప్రాంతంలో విస్తరించి ఉంటాయి. నెక్స్ట్ అనుత్రిక కశేరుకాలు అనేవి ఒక జత ఉంటాయి, ఇవి వెన్నుపాము చివర లేదా పరాంతంలో ఉంటాయి.
ఇక్కడ మొదటి గ్రీవ కశేరు నాడి సెర్వికల్ స్పైనల్ నెర్వ్ అనేది కపాలంలోని అనుకపాల ఎముక శీర్షధరం, దీన్ని అట్లాస్ అంటాం. ఈ రెండింటి మధ్య ఉండే రంధ్రం ద్వారా బయటకు వస్తుంది. మిగిలిన కశేరు నాడులన్నీ కూడా కశేరుకాల మధ్య ఉండే కశేరుకాంతర రంధ్రాల ద్వారా వెలువడతాయి. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ కశేరుకాంతర రంధ్రాల నుండి బయటకు వచ్చే ముందు కటి, త్రిక, పుచ్చనాడులు అంత్యతంతువులతో పాటు వెనుకకు విస్తరించడం వల్ల ఒక నాడీ కట్ట అనేది ఏర్పడుతుంది. దీన్ని ఏమంటామంటే కాడా ఈక్వినా అని అంటాం. నెక్స్ట్ స్వయం చోదిత నాడీ వ్యవస్థ. దీనినే అటానమస్ నర్వస్ సిస్టమ్ అని అంటాం. ఇది ఎలా ఏర్పడుతుందంటే మెదడు వెన్నుపాము నుండి ప్రారంభమయ్యేటువంటి గాంగ్లియా తంతువుల నుండి ఏర్పడును. ఇది శరీరంలో స్వయంగా పనిచేసే వ్యవస్థ. దీని ఆధీనంలో ఎలాంటి చర్యలు ఉంటాయి అంటే అనియంత్రిత చర్యలు అనేటివి ఉంటాయి. ఈ నాడీ వ్యవస్థను తిరిగి రెండు వ్యవస్థలుగా విభజించవచ్చు. అవి ఒకటి సహానుభూత నాడీ వ్యవస్థ, దీనినే సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అని అంటాం. రెండు సహ సహానుభూత లేదా సహానుభూత పరనాడీ వ్యవస్థ, దీనినే పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అని అంటాం. ఈ రెండు వ్యవస్థలు ఏం చేస్తాయంటే జీవక్రియ రేటును పెంచడం కానీ లేదా తగ్గించడం కానీ చేస్తాయి. సహానుభూత నాడీ వ్యవస్థ అనేది వెన్నుపాముకు ఇరువైపులా ఉన్న నాడీ సందులు మరియు సంబంధిత నాడులతో ఏర్పడుతుంది. సహానుభూత పరనాడీ వ్యవస్థ అనేది మెదడులో ఉండే గ్యాంగ్లియన్స్ మరియు వెన్నుపాము చివరి భాగం నుండి ఏర్పడుతుంది. సహానుభూత నాడీ వ్యవస్థ అనేది జీవక్రియల యొక్క వేగాన్ని పెంచితే సహానుభూత పరనాడీ వ్యవస్థ జీవక్రియల వేగాన్ని తగ్గిస్తుంది. క్రియాపరంగా సహానుభూత, సహానుభూత పరనాడీ వ్యవస్థల మధ్య భేదాలపైన పరీక్షల్లో ప్రశ్నలు అడుగుతున్నారు. వాటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహానుభూత నాడీ వ్యవస్థ చేసే చర్యలన్నింటినీ మనం చూసినట్టయితే దానికి వ్యతిరేకంగా ఉండేవే సహానుభూత పరనాడీ వ్యవస్థ చర్యలు. సహానుభూత నాడీ వ్యవస్థ జీవక్రియల వేగాన్ని పెంచుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం పరిశీలించినట్లయితే ఈ సహానుభూత నాడీ వ్యవస్థ చూపే చర్యలన్నీ గుర్తుపెట్టుకోవాలంటే మనము ఒక అంశాన్ని గుర్తు తెచ్చుకోవాలి. అదేమంటే మనకి భయం వేసినప్పుడు మన శరీరంలో జరిగే మార్పులను గుర్తు తెచ్చుకుంటే ఈ అంశాలను ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సహానుభూత నాడీ వ్యవస్థ అనేది కనుపాప పరిమాణం పెద్దదయ్యేటట్లు చేస్తుంది. అలాగే మనకు భయం వేసినప్పుడు మన నోరు ఆరకపోతుంది, అంటే నాలుక ఆరకపోతుంది. కాబట్టి ఇక్కడ లాలాజల స్రావం అనేది తగ్గించబడుతుంది. అలాగే మనకు భయం వేసినప్పుడు శ్వాస అనేది వేగంగా జరుగుతుంది. అందుకనే ఇక్కడ శ్వాసనాళం యొక్క వ్యాసం అనేది ఏమవుతుందంటే పెరుగుతుంది. నెక్స్ట్ హృదయ స్పందన రేటు కూడా పెరుగుతుంది. అలాగే రక్తపీడనం కూడా పెరుగుతుంది. తర్వాత క్లోమగ్రంథి యొక్క క్రియా వేగం అనేది తగ్గించబడి జీర్ణగ్రంథుల స్రావం కూడా తగ్గించబడుతుంది.
మూత్రాశయాన్ని సడలేటట్లు చేసేది ఈ సహానుభూత నాడీ వ్యవస్థే. అంతేకాకుండా లైంగిక అవయవాల ఉత్తేజాన్ని తగ్గించి వేస్తుంది సహానుభూత నాడీ వ్యవస్థ. దీనికి ఆపోజిట్గా జరిగే చర్యలన్నీ కూడా సహానుభూత పరనాడీ వ్యవస్థ నిర్వర్తించే విధులు. ఇవి బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నాడీ వ్యవస్థకు వచ్చేటువంటి కొన్ని వ్యాధుల గురించి తెలుసుకుందాం. ఎపిలెప్సీ, ఇది ఒక రకమైన మూర్ఛ వ్యాధి. నెక్స్ట్ పెరాలసిస్, దీన్నే పక్షవాతం అని అంటాం. నెక్స్ట్ మెనింజైటిస్, మనకు మెదడు లేదా వెన్నుపాము చుట్టూ మూడు పొరలు ఉంటాయని ఇంతకుముందే చెప్పుకున్నాం. వాటిని మెనింజిస్ అని అంటాం. ఈ మెనింజిస్ పొరలకు సోకేటువంటి ఇన్ఫెక్షన్ వల్ల తలనొప్పి అనేది వస్తుంది. దీన్నే మెనింజైటిస్ అని అంటాం. నెక్స్ట్ బ్రెయిన్ ట్యూమర్, దీన్నే గ్లియోబ్లాస్టోమా అనే క్యాన్సర్గా చెప్తామన్నమాట. నెక్స్ట్ మైగ్రెయిన్, ఇది తలనొప్పి, తల తిరగడం వంటి లక్షణాలను కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఎన్సెఫలైటిస్, ఇది వైరస్ వల్ల వస్తుంది, ఇది మెదడు వాపు. నెక్స్ట్ అల్జీమర్స్, దీన్నే జ్ఞాపక శక్తి లోపించడం, మతిమరుపు లేదా అమ్నీషియా అని కూడా అంటాం. ఇది వయసు అయిపోయిన వాళ్ళలో మనం చూడవచ్చు. నెక్స్ట్ పార్కిన్సన్స్, ఇది డోపమైన్ అనే రసాయన పదార్థం లోపం వల్ల కలిగేటువంటి ఒక రకమైన పక్షవాతం. నెక్స్ట్ స్క్రీజోఫ్రీనియా, ఇది కేంద్ర నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయకపోవడం వల్ల లేని దృశ్యాలను, శబ్దాలను ఊహించుకునేటువంటి ఒక రకమైనటువంటి రుగ్మత. నెక్స్ట్ సోమ్నాంబులిజం. సోమ్నాంబులిజం అంటే కొద్దిమంది వ్యక్తులు నిద్రలో లేచి నడుస్తూ ఉంటారు. దీన్నే సోమ్నాంబులిజం అని అంటారు. ఇవన్నీ కూడా నాడీ వ్యవస్థకు వచ్చేటువంటి వ్యాధులు. నాడీ వ్యవస్థకు సంభవించేటువంటి వ్యాధులను తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరాలను ఇప్పుడు చూద్దాం. మొదట బ్రెయిన్ మ్యాపింగ్ గురించి తెలుసుకుందాం. అత్యాధునిక స్కానింగ్, మ్యాపింగ్ పరిశోధనల వల్ల మెదడు పనితీరుపైన అవగాహన ఏర్పడింది. మెదడును వివిధ పరికరాలతో స్కాన్ చేసి దానిలోని మార్పులను గుర్తించి వ్యాధులను నిర్ధారించడాన్నే బ్రెయిన్ మ్యాపింగ్ అని అంటాం. మెదడు వ్యాధుల గుర్తింపు పరీక్షలను ఇప్పుడు చూద్దాం. మొదటిది ఈఈజీ. ఈఈజీ అంటే ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్. ఈ పరీక్ష ద్వారా ఏం చేస్తారంటే మెదడు విద్యుత్ తీవ్రతను కొలుస్తారు. నెక్స్ట్ ఎంఈజీ, దీన్నే మ్యాగ్నెటిక్ ఎన్సెఫలోగ్రామ్ అని అంటాం. Next MRI, magnetic resonance imaging అని పిలుస్తాము. ఇక్కడ ఏం చేస్తారంటే బలమైన ద్రవరూప హీలియం అనే మూలకాన్ని ఉపయోగించి శరీరం లోపల ఉండే కణజాలాలను, వ్యాధులను విస్తరించే మార్పులను గుర్తించవచ్చు. Next CT scanning.
ఇందులో ఎక్స్ కిరణాలను ఉపయోగించి ఊపిరితిత్తులు, గుండె, మూత్రపిండాలు, కీళ్ళు, ఉదరము, ఛాతీ, వెన్నుపాము, కణితులకు సంబంధించిన వ్యాధులను నిర్ధారించవచ్చు. దీన్ని అభివృద్ధి పరిచిన వ్యక్తి గాడ్ఫ్రే హ్యాన్స్ఫీల్డ్ అనే శాస్త్రవేత్త. దీనికి గాను ఇతనికి 1979లో నోబెల్ బహుమతి కూడా లభించింది. నెక్స్ట్ fMRI. దీన్నే ఫంక్షనల్ మ్యాగ్నెటిక్ రెజోనెన్స్ ఇమేజింగ్ అని అంటాం. ఈ స్కానింగ్లో రేడియోధార్మిక కిరణాలను ఉపయోగిస్తారు. కండరాల నొప్పులు, పక్షవాతం చికిత్సలో పరారుణ కిరణాలను ఉపయోగిస్తాం. Next narco analysis. ఈ నార్కో అనాలసిస్ అనేది మెదడులోని సమాచారాన్ని యథావిధిగా బయటకు తెప్పించే ప్రక్రియ. ఈ పరీక్షను అంతర్జాతీయ ఉగ్రవాదులు, ఆర్థిక నేరస్తులు, కుంభకోణాలకు పాల్పడినటువంటి వ్యక్తుల నుంచి నిజాలు చెప్పించడానికి ఉపయోగిస్తారు. మరి ఈ పరీక్షలో వాడేటువంటి రసాయనాలు ఏమి అంటే సోడియం అమైటాల్, సోడియం పెంటతాల్. ఈ పరీక్ష రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ప్రకారం వ్యక్తి స్వేచ్ఛకు, జీవించే హక్కుకు వ్యతిరేకం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో కోర్టు అనుమతితో మాత్రమే ఈ పరీక్షను నిర్వహిస్తారు. Next polygraph. ఇది ఒక సత్యశోధక పరీక్ష. అంటే ఈ పరికరంతో వ్యక్తి చెప్పేది నిజమా అబద్ధమా అని గుర్తిస్తారు. దీంతో పరీక్షించినప్పుడు వ్యక్తి యొక్క నాడీ వేగము పెరుగుతుందన్నమాట. దీన్ని బట్టి అతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేది తెలుసుకోవచ్చు. Next ultrasound scanning. దీన్నే సోనోగ్రాఫిక్ ఇమేజింగ్ అని అంటాం. ఇక్కడ ఏం చేస్తారంటే అధిక ధ్వనులను ఉపయోగించి కిడ్నీలో రాళ్ళని, మూత్రాశయంలో రాళ్ళని, ఫాలోపియన్ నాళం, గర్భాశయ సంబంధిత వ్యాధులను నిర్ధారించవచ్చు. అలాగే భ్రూణం యొక్క వయసు, ఆరోగ్యం, లైంగికత్వం తెలుసుకోవడానికి కూడా ఉపయోగిస్తారు. Thanks for watching.